తమ్మి నీకు ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇప్పటి వరకు బానాపూర్లో నాకు ఇల్లు కాదు కదా, కనీసం బేస్మెంట్ కూడా వేయలేను. ప్రతిసారి ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి ఎన్నో పైసలు ఎన్నో పైసలు ఖర్చు పెట్టించి ఈరోజు నాకు రోడ్డు పైన తీసుకొచ్చి రోడ్డు పైన పెట్టిన వ్యక్తే విఠల్ నాయక్. కాబట్టి ప్రతి ఒక్కరూ మోసపోకుండా విఠల్ నాయక్ కానీ విఠల్ నాయక్ ఫ్యామిలీకి కానీ నమ్మకండి. మా బానాపూర్లో ఎన్నో హామీలు ఇచ్చిండు. హాస్పిటల్ ఫ్రీ అన్నాడు, మరి ఆ ఫంక్షన్ హాల్ ఫ్రీ అంటున్నాడు, మరి ఏమో మీకు అవుట్సోర్సింగ్లో జాబులు ఇస్తా అని చెప్పేసి సొంత మా అన్న కొడుకు దగ్గరనే 60,000 రూపాయలు తీసుకొని 3 సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ తిరిగి అవే 60,000 రూపాయలు ఇచ్చిండు కానీ జాబ్ ఇవ్వలేదు. అందుకోసం ఏ ఫంక్షన్ హాల్ ఫ్రీ ఇయ్యడు, ఏ జాబులు ఫ్రీ ఇయ్యడు, ఏవి ఇయ్యడు. కావున అధికార పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కావున దయచేసి ప్రతి ఒక్కరికి మన 13వ వార్డు నుంచి మన రామన్నను గెలిపించి మన మనోహర్ అన్నకు గిఫ్ట్గా ఇచ్చి మీకు ఈ వార్డుకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మన ఆర్బిఎల్ శ్రీనివాస్ అన్న కూడా ఉన్నారు. కావున వాళ్ళు ఏదైనా డెవలప్ చేయాలన్నా రూలింగ్ పార్టీ ద్వారానే అవుతుంది. 10 రూపాయలు ఇవ్వాలన్నా వాళ్ళే ఇస్తారు, ఏ పని చేయాలన్నా కూడా వాళ్ళే చేయిస్తారు. కాబట్టి మీరు ఈరోజు మొన్నటి వరకు కాంగ్రెస్లో ఉన్నాడు విఠల్ నాయకు, ఈరోజేమో టీఆర్ఎస్లోకి వచ్చిండు. రేపు ఏ పార్టీలోకి పోతాడో గ్యారంటీ లేదు. అలాంటి వ్యక్తిని మీరు గెలిపించి మోసపోకండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నా, విఠల్ నాయక్ అంత మోసమైన వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి మీరు మాత్రం ఆయనకు మాత్రం నమ్మకండి. అవన్నీ ఫేక్ న్యూస్. అతని అసలు అవి నీ సొంతం కావు. ఇవన్నీ బినామీ ఉన్నాయి. కావున అందరికీ తెలుసు ఈ బినామీ అని చెప్పేసి ఏదో నాది అంటాడు కానీ ఏది ఇవ్వడు, 10 రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎంతోమంది పేదోళ్ళకు ఇంటి చుట్టూ తిప్పి తిప్పి 10 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఏ ఒక్క రూపాయి ఇయ్యడు, ఏది చేయడు. ఇవన్నీ ఫేక్ న్యూస్. కావున మీరు మా అల్లుడు అంటాడు, నిన్నటి వరకు అల్లుడు లేడు అన్నాడు, అల్లుడు అంటే అసలు పడరానోడు, ఈరోజు అల్లుడు అని చెప్తున్నాడు. రేపు ఇంకొకరిని తోలుకొచ్చాడు, ఇంకోటి అని రిలేషన్ పెడతారు. కాబట్టి మీకు చెప్తున్నా, దయచేసి మన రామన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపించి 13వ వార్డు నుంచి ఆయన కౌన్సిలర్గా గెలిపించగలరని చెప్పేసి ప్రతి ఒక్క
కాంగ్రెస్ అభ్యర్థి తరపున ప్రచారం ఈరోజు తోటికి ముగిసింది. కాబట్టి కొంతమంది మన వార్డు ప్రజలందరూ కొంచెం పరిశాన్లో ఉన్నారు. మీరేం పరిశాన్ కావాల్సిన అవసరం లేదు. క్యాండిడేట్ ఎవరంటే కొత్త క్యాండిడేట్ అని అంటున్నారు, కానీ కొత్త క్యాండిడేట్ ఏం కాదు. మన డిస్టిక్ ప్రెసిడెంట్ అయిన దారాసింగ్ అన్న గారి తమ్ముడు రామ్ నాయకు, ఆయన ఇప్పటి వరకు ఆయన రాజకీయ చరిత్రలో మచ్చలేని నాయకుడిగా ఎదిగిన ఆయననే మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సెలెక్ట్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది రామ్ నాయకుని. ఇంకోటి, మనకు వీళ్ళు ఇప్పుడు వచ్చి అది అభివృద్ధి చేస్తాము, ఇది అభివృద్ధి చేస్తామని చాలా కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఏం చేసిర్రు అనేది ఎవరికి ఇంకా పబ్లిక్ ఏం తెలియదు. కాబట్టి ఒక్కటి గమనించాలి ప్రజలందరూ, గవర్నమెంటు పైనుంచి కింది వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మరి వీళ్ళు గెలిచి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారనేది ప్రజలకు వివరించాలి. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడే చేయలేని పనులు ఈరోజు చేస్తామని ఎట్లా చెప్తున్నారు? ఎందుకంటే మన వార్డుకు ఒక ప్రత్యేకత ఉంది. అదృష్టం ఏంటంటే ఎమ్మెల్యే గారి తమ్ముడు గుయ్యని శ్రీనివాసరెడ్డి గారు మన వార్డులో ఉండడం మన అదృష్టం. ఎందుకంటే ఆయన ముందర ఉండి వార్డు నాది, అభివృద్ధి చేసి చూపిస్తా, క్యాండిడేట్ని గెలిపించేసి మీరు గిఫ్ట్ ఇవ్వండి, మీకు 3 సంవత్సరాల ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చే వరకు నేను అభివృద్ధి చేసి ఓటుకొస్తా అని పెద్ద హామీ ఇస్తున్నాడు. మరి ఇంతకన్నా ఇంకా ఏమి మీకు గ్యారంటీ కావాలి? దయచేసి మన వార్డు ప్రజలందరూ గమనించాలి. ఎవ్వరి కళ్ళబొల్లి మాటలు వినొద్దు. మనము ఇప్పుడు తప్పితే మన జీవితంలో కూడా మన వార్డు అభివృద్ధి చేసుకునే అవకాశాలు లేవు. ఎమ్మెల్యే గారు సహకారం కూడా ఉంది, అక్కడ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వికారాబాద్ దారాసింగ్ అన్న సహకారం ఉంది. వీళ్ళిద్దరిది కాకుండా మన ఆర్వీఎల్ శ్రీనివాసరెడ్డి అన్న గారి సహకారం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశం మనకి ఎప్పుడు దొరకదు. దయచేసి రేపు 11 తారీఖు రోజు చేయి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోన 36 వార్డులలో మన వార్డు ఒక్క ఓటైనా ఎక్కువ మెజార్టీ రావాలనేది అన్న కోరిక. ఆ కోరిక.
కాంగ్రెస్ అంటే సింప్లిసిటీకి నిదర్శనం. తొడగొట్టు లేదు, మీసాలు దింపుడు లేదు, లేని డంబాచారాలతోని ప్రచారం అంతకంటే లేదు. నీతిగా నిజాయితీగా బీద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో డోర్ టు డోర్ వెళ్ళి కాంపెయిన్ చేసుకొని ఓటు అడుగుతున్నాం. ఈ ఓటు అడిగే హక్కు మాత్రం కాంగ్రెస్కే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. నిన్న కేటీఆర్ గారు వచ్చిన సందర్భంలో ఒక మాట అన్నారు, తాండూరు ప్రజలు ఇది గమనిస్తున్నారు. తాండూరు ప్రజలు ఎంత తెలివి పరులు అంటే అన్ని గమనిస్తుంటారు, సైలెంట్గా ఉంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు కర్రు కాతి వాత పెడతారు, కర్రు కాల్చి. ఇది చరిత్ర, తాండూరు ప్రజల చరిత్ర. కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, ఏమైంది, మీరు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అష్ట కష్టాల్లో ఉన్నారు, మాకేమైంది, రోహిత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మాకేం ఇబ్బందులు లేవు, హాయిగా ఉన్నాం మేము, మీరు కాంగ్రెస్కు పగ్గాలు ఇచ్చి మీరు ఇబ్బందుల్లో పడుతున్నారని అన్నాడు. ఎంత అహంకారపూరితమైన మాట. ఒక నిలబడి మాట్లాడాలి. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మేము హాయిగా భోగాలు అనుభవిస్తున్నాం. మీరు భోగాలు అనుభవించవచ్చు. 5 ఏండ్లు మీరు ఎమ్మెల్యేగా ఉండి లూటీ చేసి కబ్జాలు చేసి సంపాదించుకున్న డబ్బుతో మీరు ఇప్పటికి హాయిగా ఉండొచ్చు. కానీ ప్రజలు మాత్రం మిమ్మల్ని క్షమించలేదు కదా, సమయం సందర్భం వచ్చినప్పుడు చూపించారు కదా. మీరు అనుకున్నట్టు తాండూరు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పరిపాలనలో, ప్రజాపాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. కబ్జాలు లేవు, పోలీసు వాళ్ళ హరాస్మెంట్ లేవు, అక్రమ కేసులు అంతకంటే లేవు. హాయిగా నీతిగా నిజాయితీగా బతుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఓటు అడిగే హక్కు ఉందంటే కాంగ్రెస్కే ఉంది. ఎందుకంటే ఈరోజు మీరు 10 ఏళ్ళుగా చేయలేని పనులు 2 ఏళ్లలో రేవంత్ రెడ్డి గారు చేసి చూపించారు. రేషన్ కార్డు వచ్చింది, బీద ప్రజలకు ఓటేసే హక్కు కాంగ్రెస్కు ఓటేసే హక్కు బీద ప్రజలకే ఉంటుంది. 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ, అప్పుడు బీద ప్రజలు కాంగ్రెస్ వైపే ఓటేస్తున్నారు. బస్సులో ఫ్రీ ప్రయాణం, సన్న బియ్యం, ఇంకా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ గత ఇంకా 3 ఏళ్ళ టైం ఉంది, అంతా అయిపోలేదు. మీరు అన్నట్టు అన్నీ 4000 పెన్షన్ వస్తుంది, 2500 రూపాయలు వస్తాయి ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి. ఇది ఖచ్చితంగా చేసి చూపించేటటువంటి తత్వం ప్రజాపాలనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టి దగులుబాజు మాటలు బీఆర్ఎస్ నాయకులు మానుకోవాలి. అంగులు ఆర్భాటాలు, తొడగొట్టులు, మీసాలు దింపుడు బంద్ చేసుకోండి కనీసం ఇప్పుడైనా. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ను నమ్మడం లేదు. మీరేం చేసారు గత 5 ఏళ్ల కౌన్సిల్లో ఏం జరిగింది అందరికీ తెలుసు. కొట్లాటలు, దందాలు, మన మున్సిపల్ ఫండ్నంతా లూటీ చేయడము, ఇదే కదా మీ ఆధ్వర్యంలో నడిచింది. మీ కొట్లాటలే కదా, ఏముంది అదంతా ప్రజలు గమనించారు. కాబట్టి సమయం సందర్భం వచ్చింది, అవకాశం కోసం తాండూరు ప్రజలు వెయిట్ చేసారు. ఖచ్చితంగా కాంగ్రెస్ చైర్మన్ కూర్చుంటాడు. అత్యధిక మెజారిటీ కౌన్సిలర్లుగా కాంగ్రెస్ పార్టీ సభ్యులు గెలవబోతున్న విషయాన్ని
నాయకుడు. కానీ బీఆర్ఎస్ నాయకుడు చెప్పుకొని కూడా సిగ్గుంటూ ఉండాలి. ఎందుకంటే గంటకు ఒక పార్టీ మార్చే నాయకుడు. ఈరోజు తను ఏం చెప్పిండంటే ఫంక్షన్ హాల్ ఫ్రీ. ఈరోజు ఫంక్షన్ హాలు ఎవరిదయ్యా? మోచి వాళ్ళది ప్లాట్లు కబ్జా చేసి ఈరోజు ఫంక్షన్ హాల్ కట్టినావు. ఆ ఫంక్షన్ హాల్ కూడా నీది కాదు, బినామీ. ఎవరు బినామీ అంటే అందరికీ తెలుసు. రోడ్లు కబ్జా, ఇవి కబ్జా, నీది కాని దానికి జూటా మాటలు చెప్పి దొంగ హామీలు ఇయ్యకు. అదేవిధంగా హాస్పిటల్ రోడ్ కబ్జా చేసినావు, మోరీ కబ్జా చేసి దాన్ని పెట్టినావు. అది కూడా ఆ హాస్పిటల్ అమ్ముకున్నావు నీది కానీ దానికినేమో నేను ఫ్రీ ఇస్తాను దొంగ మాటలు. ఇంకొకటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల ఎంతమంది తీసుకున్నావు? ఒక్కొక్క పేద ప్రజలతో 1,00,000, 1,50,000, 2 లక్షలు పీల్చి తీసుకున్నావు పైసలు. ఆ పైసలతోటి ఈరోజు నువ్వు కొల్లబొల్లి మాట్లాడు. ఆ ప్రజల శాపాలతోటి ఈరోజు భగవంతుడు నీ ఉన్న ఒక్క కూతురిని కూడా నీవు పెళ్లి చేయకుండా చేసిండు. ఆ పెళ్లి ఏడుచుకుంటా కూర్చుంటే ఆ పెళ్లి నేను చేసినాను, అది గుర్తుంచుకుంటే. అదేవిధంగా నువ్వు డాక్టర్ భూమి మీ భార్య పేరు మీద, గవర్నమెంట్ ఎంప్లాయీ పేరు మీద భూమి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసినావు బిడ్డ, అది కూడా తీస్తా, తీసి అమ్మినావు ఒక్క అది కూడా తీస్తా. ఇంకొకటి చెక్ బోరింగ్ కోసులు, ఆయన మీద ఇప్పుడు కూడా కోర్టులో ఓ 20 నుంచి 30 చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి. అన్ని బిడ్డ ఎలక్షన్ తర్వాత ఒక్కొక్కటి చిట్టా నీకు బయటతీస్తా, నీకు ఇడిసే ప్రసక్తే లేదు. నేను వార్డు ప్రజలకు తెలియజేయనుగా, మీరు దయచేసి ఈ దొంగ మాటలు, దొంగ దగులు మాటలు నమ్మకండి. ఈయన జూటా, పొద్దుగాల ఒక మాట, సాయంత్రం ఒక మాట, రాత్రికి ఒక మాట నాయకుడు. మేము ఈరోజు 20-30 ఏళ్ల నుంచి మా రక్తంలో ఒకటే పాట, ప్రజల బాట, ప్రజల కోసం ప్రజాసేవకై బతుకుతున్న నాయకులం మేము. ఈరోజు మా మచ్చలేని నాయకులం. ఎలాంటి మా మీద దగుడు ప్రజలు ఉంటే నిరూపించు, నేనైనా నీ దొంగ హామీలన్నీ నిరూపించడానికి ముందుంటా. ఖబర్దార్ బిడ్డ విఠల్ నాయక్, నిన్ను దొంగ హామీలు నీ వార్డు ప్రజలు నమ్మరు, నమ్మరు, నమ్మరు. నేను 13వ వార్డు ప్రజలు తెలియజేయమనగా 11వ తారీఖు పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటలకు హస్తం గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే 13వ వార్డు ప్రజలకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, డిసిసి దారాసింగన్న గారు, మా బుయ్యని సీనన్న సహకారంతో 13వ వార్డు అభివృద్ధికై ఆదర్శ వార్డుగా తీర్చిద్దామని వాళ్ళు ఈరోజు హామీ ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిన్న మొన్న పరిగి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు తాండూరుకు ఒక 500 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్ల కోసం కేటాయించిండు. అదేవిధంగా కాగ్నా నది నుంచి వాటర్, ప్రతి వార్డులో వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ వాటర్ తీర్చడానికి కాగ్నా నుంచి వాటర్ పైప్ లైన్ ప్రత్యేకంగా సప్లై కోసం నిధులు కేటాయించడం జరిగింది. ఆ పైప్ లైన్ కూడా మన 13వ వార్డు నుంచే తాండూరుకు సప్లై అవుతుంది. సప్లై అవుతుంది కాబట్టి 13వ వార్డు ప్రజల వాటర్ తీర్చడానికి మనోహరన్న అత్యధిక నిధులు తీయడానికి నేను ముందుంటా. కాబట్టి ఈరోజు మీరు 11వ తారీఖు హస్తం గుర్తుకేసి నన్ను గెలిపిస్తే మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఈ మాట నెరవేరకుంటే మీ ముంగలికి ఓటు అడగడానికి మేము రాం. కరాకట్టుగా మేము చెప్తున్నాం. ఆయన నమ్మే దేవుని మీద ప్రమాణం చేసి చెప్పమను. ఆయన నిజమైన మొగడైతే వాళ్ళ ఊర్లో, ఆయన ఉన్న ఊరు బాణాపూర్లో ఇంతకుముందు ఆయన ఇదే ఫంక్షన్ హాల్ ఫ్రీ, ఇదే హాస్పిటల్ ఫ్రీ, ఏ అవుట్సోర్సింగ్ ఫ్రీ, వాళ్ళ ఊళ్ళో ఇంతకుముందు సర్పంచ్ చెప్పిండు 60,000 తీసుకొని ఆ 60,000 రూపాయలు కూడా ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి. నువ్వు దొంగ చీటర్వి నువ్వు. నిన్ను ఎప్పుడాక మీ ఊరు సొంత ఊరు నమ్మలేరు. ఈరోజు తాండూరు 13వ వార్డు ప్రజలు నిన్ను నమ్మరని నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.